Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఎక్కడికి వెళ్తున్నారని చూస్తున్నారా? ఏం లేదండి, యాక్చువల్గా మేము ఇప్పుడు ఒక షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఏం షాపింగ్ అంటారా? యాక్చువల్గా మాది ఫ్రిడ్జ్ వచ్చేసి డబుల్ డోర్ ఫ్రిడ్జ్ శాంసంగ్ అండి. యాక్చువల్గా అది వచ్చేసి మాకు సరిపోవట్లేదు అనమాట ఐటమ్స్ పెట్టుకోవడానికి. సో సరేలే ఫ్రిడ్జ్ కొత్తవి పెద్ద ఫ్రిడ్జ్ చూద్దామని చెప్పి షాప్కి అయితే వెళ్తున్నాము. సో అది వచ్చేసి మాకు నియర్ బై షాపింగే అండి. So Nallakunta. So one by one fridges అయితే అన్నీ చూపిస్తున్నారు కంపెనీ వైజ్గా. గోద్రేజ్ కానివ్వండి, ఎల్జీ, శాంసంగ్ అలా అన్ని ఫ్రిడ్జ్లు అయితే చూసాము. చాలా బాగున్నాయండి, లేటెస్ట్ టెక్నాలజీ తోటి చాలా బాగున్నాయి. సో అన్నీ చూస్తున్నాం వన్ బై వన్. కలర్ కూడా బ్లాక్ కలర్ అవ్వనివ్వండి, యాష్ కలర్, అట్లా అన్నీ చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. లోపల కూడా స్పేసియస్గా చాలా బాగున్నాయి అన్ని ఫ్రిడ్జ్లు. సో చూస్తున్నామండి, ఏదైతే సెలెక్ట్ చేయాలో అర్థం అవ్వట్లేదు. కాస్ట్ అయితే సెవెంటీ థౌజండ్ నుంచి ఉన్నాయి, అంటే ఆఫర్ కూడా ఉంది వీటికి. ఇప్పుడు వన్ ల్యాక్ అనుకోండి, అది ఎయిటీ ఫైవ్ థౌజండ్కి అలా ఆఫర్స్ పెట్టారు. సో అలా వన్ బై వన్ అన్నీ చూస్తున్నాం అన్నమాట. ఏది ఫైనల్ అవుతుందో చూడాలండి ఈ ఐటమ్స్లో. అంటే ఇన్ని ఫ్రిడ్జెస్ ఉన్నాయి కదా, ఇందులో ఏ మోడల్ సెలెక్ట్ చేస్తామో చూడాలి. కాకపోతే ఫ్రిడ్జ్ అయితే కొత్తదైతే తీసుకోవాలని డిసైడ్ అయిపోయామండి, ఎందుకంటే అది అసలు సరిపోవట్లేదు అనమాట. వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకొచ్చినా కూడా గ్రాసరీస్ ఏవైనా మనము ఇడ్లీ రవ్వ అవ్వనివ్వండి, బొంబాయి రవ్వ, అట్లా ఏ రవ్వలైనా మనము లోపల పెట్టుకోవాలన్నా కొంచెం స్పేసెస్గా ఇవైతే చాలా బాగున్నాయి లోపల. అదేంటంటే డబల్ డోర్ ఫ్రిడ్జ్కి ఎక్కువ లేదండి స్పేస్, పైన పెట్టుకోవడానికి తక్కువ ఉంది. సో అందుకోసమే చేంజ్ చేద్దామని డిసైడ్ అయ్యాము. సో ఇది వచ్చేసి డిస్ప్లే టైప్ అండి, లేటెస్ట్ టెక్నాలజీ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లేటెస్ట్ది. సో ఇది కూడా చాలా బాగుంది. కాస్ట్ అయితే అదిరిపోయిందండి, చెప్తే షాక్ అవుతారు దాని కాస్ట్. సో అలా అన్నీ అయితే చూసాము, బాగున్నాయండి. ఇక్కడ అన్ని వాషింగ్ మిషన్ అవ్వండి, డిష్ వాష్ కానివ్వండి, అట్లా అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ మంచిగా మాకు నియర్ బై ఉంది, మొత్తం అన్ని ఆఫర్స్లో నడుస్తున్నాయి ప్రజెంట్ అయితే. సో చూద్దాము ఒకసారి, మనకి ఏదైనా నచ్చితే చూసి మనము సెలెక్ట్ చేసి పెట్టుకుందాం అన్నట్లుగా వచ్చామన్నమాట. మా పాపకైతే దీని మీద పడిందండి కన్ను అయితే, మా బా జానుకి చాలా బాగుంది తీసుకుందామని అంటుంది. సో అలా అన్నీ వన్ బై వన్ చూస్తూ అట్లాగే ఇక్కడ ఏంటంటే మొత్తము మనకి గ్యాస్ గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి డిష్ వాష్ మళ్ళీ అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఇక్కడ ఐటమ్స్ అన్నీ. సో మాకేంటంటే డిష్ వాష్ అవసరం లేదండి, అది వేస్ట్. మనము హ్యాండ్ వాష్ చేసుకోవడం బెస్ట్. అవన్నీ లేటెస్ట్, మనకి టెక్నాలజీ అంత అవసరం ఏం లేదు ఇండియన్స్కి. సో ఇతను మాకు డిస్ప్లే చేసి చూపిస్తున్నారనమాట, దాని ఫీచర్స్ ఏమేమి ఉన్నాయి ఏంటి అని. చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి దీనికి, మేబీ అందుకేనేమో ఇంత కాస్ట్ ఇది. సో అతను చెప్తున్నాడు దానికి వైఫై కనెక్షన్ అనమాట.
సో దానికి వైఫై కనెక్షన్ లేదు. సో అందుకోసం ఆయనకి అది ఓపెన్ అవ్వట్లేదు. సో అన్నీ చూపిస్తున్నాడు, ఫీచర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అసలు చెప్తే షాక్ అవుతారండి, అన్ని ఫీచర్స్ ఉన్నాయి దీనికి. అసలు నిజంగా ఇంత టెక్నాలజీ చేంజ్ అంటే ఇంత టెక్నాలజీ యూజ్ చేస్తున్నారా ఫ్రిడ్జెస్ కూడా అని చెప్పి అనిపించింది వీళ్ళు ఇవి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే. అసలు అంత చేంజ్ అయిపోతున్నాయండి అసలు ఐటమ్స్కి. ఇంత టెక్నాలజీ పెట్టడం ఏంటో ఏమో. అసలు ఫ్రిడ్జెస్ కూడా ఒక మినీ సైజ్ టీవీని యాడ్ చేసినట్లుంది. సో అన్ని ఫీచర్స్ ఉన్నాయి. అక్కడ చూసారా, అది వాటర్ పట్టుకోవడానికి లోపల మనకి వాటర్ పోస్తే దానికి మనం కూల్ వాటర్ కూడా పట్టుకోవచ్చు అనమాట. అట్లా చాలా ఉన్నాయిలేండి ఆప్షన్స్. ఒకవేళ మేము లక్కీగా తీసుకుంటే మాత్రం మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాని గురించి, మొత్తం ఏంటి దాని ఫీచర్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడాలి ఏది తీసుకుంటాము. మా జాను చేతులు ఊరుకో కదా, అన్నీ ఓపెన్ చేసి చూస్తుంది అనమాట. అది డిష్ వాష్. సో అది అన్నీ లోపల ఎలా ఉన్నాయి ఏంటి అని మొత్తం ఓపెన్ చేసి నాకు చూపిస్తుంది అది వన్ బై వన్. ఈ డిష్ వాష్ ఏంటంటే యూఎస్ వాళ్ళు అట్లా అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకి ఇవి బాగా యూజ్ అవుతాయి. కానీ మన ఇండియన్స్కి అంత అవసరం లేదండి. మనం మంచిగా హ్యాండ్ వాష్తో చేసేసుకోవచ్చు ఇంట్లో క్లీనింగ్ అనేది అంత అయితే అవసరం లేదండి మనకి. నెసెసిటీ ఏవైతే ఉన్నాయో అదే తీసుకోవాలి మనం, అంతే. సో మా హస్బెండ్ అన్నీ చూస్తున్నాడు అనమాట. సో కాస్ట్ అయితే వన్ ఒక్కొక్క ఫ్రిడ్జ్కి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉందండి. Nearly two lakhs seventy two lakhs nearly three lakhs వరకు కూడా ఫ్రిడ్జ్లు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం కిచెన్కి సంబంధించిన గ్యాస్ స్టవ్స్ అవనివ్వండి, పైన మనకి అన్నీ అండి చాలా బాగున్నాయి అసలు. ఇదైతే ఆటోమేటిక్గా ఆన్ అయ్యేది. సో ఇవేంటంటే మనం కొంచెం సెటప్ అది బాగుంటే బాగుంటాయండి. వెయిట్ కూడా చాలా చాలా వెయిట్ ఉన్నాయి అసలు ఇవి. అసలు ఎంత వెయిట్ ఉన్నాయంటే అంత వెయిట్ ఉన్నాయండి స్టవ్స్ అయితే, కానీ చాలా బాగున్నాయి. ఇదైతే క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీ అండి. ఇట్లా ఓపెన్ చేస్తే పైకి ఓపెన్ అవుతుంది అనమాట. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు స్టవ్స్, చాలా బాగుంది. కాకపోతే వెయిట్ మాత్రం హెవీ ఉన్నాయండి అసలు, చాలా హెవీ ఉన్నాయి. మాది ఇప్పుడు ప్రజెంట్ యూజ్ చేసేది త్రీ త్రీ ఉన్నాయన్నమాట. మాది కూడా అది కంపెనీ ఎలీకా అదే అది. కాకపోతే చూడాలి మనకి ఇవన్నీ ఇప్పుడైతే నెసెసిటీ కాదనమాట. మేము వచ్చింది ఏంటంటే మెయిన్ ఫ్రిడ్జ్ కోసమే కాబట్టి దాని మీదే మెయిన్ కాన్సన్ట్రేషన్. ఇవన్నీ జస్ట్ అలా చూస్తూ వెళ్ళిపోయాము. సో ఇంకొకటి మాది మ్యాగీ గారిది ఇంట్లో హెయిర్ ఫాల్ ఫుల్ అవుతుందండి. యాక్చువల్గా మాకు పెద్దది ఉంది, అంటే మాకు మామూలుగా అంతకుముందు మేము చాలా ఇయర్స్ బ్యాక్ కొన్నామన్నమాట వాక్యూమ్ క్లీనరు. కాకపోతే అది కొంచెం పెద్ద సైజు, అది క్లీన్ చేయడానికి అది పెద్దగా ఓపెన్ చేయడం కష్టం అవుతుందని ఇక్కడ స్మాల్ సైజులో వాక్యూమ్ క్లీనర్ కూడా ఉంది. మేబీ తీసుకుంటే అది కూడా తీసుకోవాలి. సో హెయిర్ ఫాల్ బాగా అవుతుందండి సోఫాల మీద, అది క్లీన్ చేసుకోవడానికి ఈజీగా బాగుంది సింపుల్గా. సో అదైతే nearly three thousand five hundred చెప్పాడు, సింపుల్ తక్కువ కాస్ట్. అక్కడ కనిపిస్తుంది రెడ్ కలర్ అదేనండి. ఇవన్నీ వచ్చేసి చూసారు కదా, అన్నీ మనకి పిండి పట్టుకోవడానికి మాది బటర్ఫ్లై ఉందండి మాకు. కాకపోతే ఇది సింపుల్గా బాగుంది మోడలు. జస్ట్ అలా చూస్తూ ఉన్నానన్నమాట. సో అలా అన్నీ చూసుకుంటూ వన్ బై వన్ వస్తున్నామండి. ఇది వచ్చేసి కింద గ్రౌండ్లో అన్ని టీవీస్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ టీవీస్ అనమాట. సో అలా మేము ఇంకా ఫ్రిడ్జ్ అయితే చూసేసి వచ్చాము. ఫైనల్గా ఒకటైతే సెలెక్ట్ చేసాము. అది ఇంటికి వచ్చిన తర్వాత మీకు సర్ప్రైజ్ చెప్తామన్నమాట, ఏది తీసుకున్నాం ఏంటి అని. సో అదంతా అయిపోయిన తర్వాత కింద మా హస్బెండ్ ప్రైస్ ఎంత ఏంటి అని కాస్ట్ అయితే మాట్లాడడానికి వెళ్ళాడు మేనేజర్తో. మేము అవన్నీ చూస్తూ ఉన్నామన్నమాట మొత్తము ఇంకా. సో ఇక్కడ ఐటమ్స్ ఏమున్నాయి ఏంటి అని చెప్పి మేము ఫస్ట్ టైం వచ్చాము ఈ స్టోర్కి. యాక్చువల్గా ఎప్పుడు బజాజ్ కంపెనీకి వెళ్తాము, ఇది వచ్చేసి విజయ్ దుర్గా అంట. సో మాకు నియర్ బై ఉంది, మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు అని చెప్పి ఇక్కడికి వచ్చాము. పర్లేదండి, బాగున్నాయి. అంటే ఇప్పుడు మేబీ ఆప్షన్స్ అంటే దీవాళి అవన్నీ వస్తున్నాయి కదా ఫెస్టివల్స్, సో అందుకే నేను ఆఫర్స్ ఏమో పెట్టినట్లుంది, అందుకోసమే అన్నీ మంచిగా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి ప్రజెంట్. సో అలా మేమైతే వన్ బై వన్ అన్నీ చూసుకుంటూ అలా అన్నీ చూసి లాస్ట్కి అయితే వన్ అయితే సెలెక్ట్ చేసామన్నమాట. సో అది ఎప్పుడు ఇంటికి వస్తుంది అనేది త్వరలో చెప్తాను నేను మీకు. సో అదండి, మా పాపకైతే ఇంకా దాని మీద పడిందండి, ఇంకా దాన్ని వదిలి రావట్లేదు అసలు. ఆమె అయితే ఓపెన్ చేసేసి దాని మీద ఆడుకోవడము, దానితోటి హంగామా చేసేస్తుంది. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు ఈరోజు మా తమ్ముడి కొడుకుది బర్త్డే ఉందన్నమాట, చిన్నోడిది. సో ఎలాగో అక్కడ షాపింగ్ అయిపోయింది కదా అని చెప్పి వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళిపోయామన్నమాట బర్త్డేకి. వాడి హంగామా మామూలుగా లేదండి, చిన్నపిల్లలు ఎలా ఉండదు చెప్పండి. వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ పిలిచాడనమాట. ఇంకా వాడికి ఏంటంటే ఎవరెవరు ఏం గిఫ్ట్స్ తెచ్చారు అదొక సరదా అనమాట. అవన్నీ ముందు పెట్టుకొని ఓపెన్ చేసి చూసుకోవడం అలా. పాపం నా కోసం వెయిట్ చేశారు, నేను రాగానే కేక్ అయితే కట్ చేశారండి. సో వాళ్ళందరూ రెడీగా ఉన్నారు పాపం, నేను వెళ్ళగానే ఇంకా కేక్ స్టార్ట్ చేశారు కట్ చేయడము.
Today's your special day, it's time to celebrate. Another year of life, let's make it great. With friends and family all around, we'll dance and sing, make joyful sounds. May every moment bring you happiness and fun. May all your dreams come true one by one. Let's raise a toast to the years that have passed, and cheers to the future, may it be a blast. Happy birthday to you. Wishing all your dreams come true. May the laughter never end. Happy birthday, my dear friend. Oh yeah. I said.
సో అలా వాడి కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. చిన్నోడు కదా, హంగామా చేసేస్తున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని పిలిచాడనమాట. వాడికి సాంగ్ పెట్టాలంట టీవీలో, అందుకోసమే అరిచేస్తున్నాడు, సాంగ్ పెట్టండి సాంగ్ పెట్టండి నాకని. సో అలా మామూలుగా హంగామా చేయట్లేదండి, పిల్లలు కదా అదొక ఎంజాయ్మెంట్. తిను మా పెద్దమ్మ అండి. మా పెద్దమ్మ వచ్చేసి యాక్చువల్గా తను ఆంధ్రాలో ఉంటుంది. సో మా బ్రదర్ దగ్గరికి వచ్చిందనమాట, మా కజిన్ వాళ్ళ అండ్ మా కజిన్. సో ఆవిడకి పాపం కొంచెం షుగర్ బీపీ ఎక్కువై హెల్త్ బాగాలేకపోతే చూయించుకోవడానికని వచ్చిందండి. అందరికన్నా పెద్దది మా అమ్మ, మా అమ్మ వాళ్ళందరికన్నా పెద్ద ఆవిడ. సో వీళ్ళందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ అనమాట. సో అలా వన్ బై వన్ అందరూ అలా వాడి కేక్ తినిపించేసి ఎవరికి తోచిన గిఫ్ట్స్ వాళ్ళు ఇస్తున్నారండి. సో అలా వీడి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. సో నెక్స్ట్ మంత్ వాళ్ళ బ్రదర్ది అట్లా, మా పాపది అట్లా అందరి బర్త్డేస్ వన్ బై వన్ ఉన్నాయండి. పిల్లలకి బర్త్డేస్ చేయకపోతేనేమో ఏడ్ చేస్తారు, చేస్తే ఇలా హంగామా హంగామా అనమాట. సో చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఏం చెప్తే అది వినాలి మనము. సో అలా సింపుల్గా మా బ్రదర్ అయితే వాడి కేక్ కటింగ్ అయితే చేయించేశాడు. మా తమ్ముడు చూసారా, హీరోలాగా వైట్ షర్ట్ వైట్ ప్యాంట్ వేసుకున్నాడు. వాడిని చూస్తే మా నాన్న గుర్తొస్తున్నాడండి. మా నాన్న కూడా అలాగే హైట్గా ఎప్పుడు వైట్ అండ్ వైట్ అండ్ వైట్లోనే అట్లా డ్రెస్ వేసుకొని ఉంటాడనమాట. ఆఫీస్కి కూడా అలాగే వెళ్తాడు, ఎప్పుడు వైట్ అండ్ వైట్ వేసుకొని. తిను మా బ్రదర్, కజిన్ బ్రదర్, వీళ్ళమ్మే అతను. రమ్మంటే నా డ్రెస్ బాగాలేదు అంటున్నాడు జోక్గా. సో అలా వాడి గిఫ్ట్స్ ఇస్తుంటే అంత హ్యాపీ, అందరు గిఫ్ట్లు ఇస్తున్నారని చెప్పి అన్నీ దాచేసుకుంటున్నాడండి. వాళ్ళు ఇచ్చినవన్నీ పక్కనే ఎంత భద్రంగా దాచిపెట్టుకుంటున్నాడో కింద. వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత చూసుకుంటున్నాడు అనమాట, వాడికి ఏమేమి గిఫ్ట్లు వచ్చాయి ఏంటి అని. సో పిల్లలకి ఏంటంటే అది చిన్న గిఫ్ట్ పెద్ద గిఫ్ట్ అని కాదండి, వాడికి గిఫ్ట్ ఇచ్చారా లేదా, అది ఏమి ఇచ్చారా అనేది వాళ్ళకి హ్యాపీనెస్ అనమాట. సో అలా మా చిన్న పాప అందరం అలా కేక్ తినిపించేసి పాపం డిన్నర్ కూడా వాడు ఏదో తెప్పించాడండి, పాపం ఆర్డర్ పెట్టించి మా తమ్ముడు. సో ఎట్టకేలకైతే అందరం ఇంకా అక్కడే డిన్నర్ చేసేసి ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ దాటిపోయిందనమాట. ఫుల్ రైనీ సీజన్ కదండి, ఇప్పుడు సడన్గా మళ్ళీ వర్షాలు పడుతున్నాయి. అసలు వర్షాలు అయితే చాలా బాగా పడుతున్నాయండి హైదరాబాద్లో. ఒక టూ డేస్ నుంచి అయితే అస్సలు తగ్గట్లేదు. మార్నింగ్ అవ్వనివ్వండి, ఈవినింగ్ అవ్వండి, ఎప్పుడైతే పడుతు అసలు ఎప్పుడు వర్షాలు వస్తాయి అన్నట్లుంది. సో అలా వీళ్ళందరూ ఫ్రెండ్స్ వచ్చేసి వాడికి కేక్ తినిపించేసి వాడికి గిఫ్ట్లు ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకు కూడా పాపం మా తమ్ముడు ఫుడ్ తీసుకొచ్చి వాళ్ళకు కూడా అందరికీ తినిపించి పంపించాడు అనమాట. పిల్లలు కదా, అందరు సరదాగా తినేస్తారని. లాస్ట్కి అయితే ఇంకా నేను వాడికి కేక్ తినిపించేశాను. సో అదండి ఇది నా video. Please like, share, subscribe my channel friends. I love you. Please share, comment అండి. Please subscribe my channel friends. I love you.
ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I love you అండి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మీతో ఇలా మాట్లాడుతున్నాను. మా పెద్దమ్మ పాపం చాలా తగ్గిపోయిందండి అసలు ఆవిడ. నాకు ఇంకా మా అమ్మ మా అమ్మగారు కూడా లేదు కదా. సో ఇంకా మా పెద్దమ్మ మా పిన్నియే కదండి, ఇంకెవరున్నారు చెప్పండి. సో అందుకోసమే తను అంటే అభిమానం ఉంటుంది కదా ఎట్లయినా మన వాళ్ళు అని. సో అట్లా ఇంకా ఆవిడ ఎవ్రీ ఇయరు మిస్ అవ్వకుండా ఎప్పుడో ఒకసారి ఆమె బర్త్డేస్కి ఇలా వస్తూనే ఉంటారండి. వచ్చినప్పుడల్లా అలా నేను వీడియో తీస్తుంటాను, మెమరీస్ లాగా ఉంటాయని చెప్పి. మావాడు చూసారా మీసాలు తిప్పేస్తున్నాడు హీరోలాగా. సో వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు, ఇంకా హంగామాగా ఉందండి ఇల్లు మొత్తం అయితే. సో అదండి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ మా వాడివి. మళ్ళీ నెక్స్ట్ మంత్ మా జానుగాడిది ఉంది, దాని హంగామా అయితే మామూలుగా ఉండదండి మా జానుది. ఇది వాళ్ళు పెంచుకునే డాగ్ అనమాట, దానికి ఏం పెట్టలేదని గొడవ చేసేస్తుంది. So please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.